ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఊహించిన దానికంటే ఎక్కువ హైప్తో రిలీజ్ అయిన సినిమా OG. టైటిల్ అనౌన్స్ అయినప్పటి నుంచి ప్రతి పాయింట్ ఆకట్టుకుంటూ వచ్చింది. పాటలు హిట్ అయ్యాయి, ప్రమోషన్స్ బాగున్నాయి. ఇప్పుడు ఈ సినిమా అయితే థియేటర్స్లోకి వచ్చేసింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. ఈ స్టోరీ 1940లో మొదలవుతుంది. జపాన్ తరపున పోరాడిన ఒక వీర సైనికుడి కొడుకు గంభీర. అతన్ని ఒక యోధుడైన జపాన్ గురువు పెంచుతాడు. కత్తి యుద్ధం మొదలైన యుద్ధ విద్యల్లో గంభీర ఆరితేరుతాడు. అయితే ఆ గురువుని మరొకడు చంపేస్తారు. అనాథైన గంభీర సత్యదాదా దగ్గర తలదాచుకుంటాడు. ఇక తనకు ఆశ్రయం ఇచ్చిన సత్యదాదాకి అండగా నిలుస్తాడు గంభీర. సత్యదాదా ముంబైలో పోర్టు కడతాడు. అతనికి ప్రత్యర్థి మిరాజ్కర్. సత్యకి ఇద్దరు కొడుకులు, మిరాజ్కి కూడా ఇద్దరు కొడుకులు, ఓమి, జిమ్మి. ఇక ఓమి క్యారెక్టర్లో ఇమ్రాన్ హష్మి చేశాడనేది మనకు తెలుసు. ఈ జిమ్మి క్యారెక్టర్ చేసింది సుదేవ్ నాయర్. వీళ్ళలో జిమ్మి అనేవాడు సత్య రెండో కొడుకుని చంపుతాడు. ఇక అనుకోని సంఘటనలో సత్య పెద్ద కొడుకుని చంపుతాడు గంభీర. ఆ పెద్ద కొడుకు కొడుకు అర్జున్ దాస్. ఈ అర్జున్ దాస్ నాన్నని చంపిన గంభీరాన్ని చంపుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ అర్జున్ తల్లే గీత. ఈ గీతా క్యారెక్టర్లోనే శ్రేయారెడ్డి చేసింది. ఇలా చెప్పడానికి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, కానీ ఇలా నానా రకాల పాత్రల నడుమ కథ మొదలవుతుంది. ఇంతకీ చంపుకోవడానికి కారణాలేంటి, గంభీరాన్ని అర్జున్ చంపుతాడా లేదా అనేది అయితే మీరు స్క్రీన్ పైన చూడాల్సిందే. ఎందుకంటే మొత్తం స్టోరీ చెప్పేస్తే మీకు సినిమా చూసేటప్పుడు ఇంట్రెస్ట్ పోతుంది కాబట్టి. ఇక మొత్తంగా చూస్తే 1940లలో మొదలైన ఈ కథ 1973లో సాగుతూ 1993లో ముగుస్తుంది. కొంచెం కేజీఎఫ్ మాదిరిగా కొంచెం భాషా టైప్లో అనిపిస్తూ కొత్త కాక్టైల్గా తయారైన కథ ఇది. ఇక ఫస్ట్ హాఫ్లో క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్, ఎలివేషన్స్ బాగానే ఉన్నాయి. ఇంటర్వెల్ బ్లాక్ చాలా బాగుందని చెప్పాలి. అయితే మొదటి నుంచి డ్రామా పార్ట్ ఆడియన్స్కి కనెక్ట్ కాకుండా పోయింది. హీరో హీరోయిన్ మధ్య ఉండే రిలేషన్ కూడా ప్రేక్షకుల మనసుని తాకేలా ఎస్టాబ్లిష్ కాలేదు. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే ఇదే టైప్లో ఎమోషన్ లేని స్క్రీన్ ప్లే, అవసరం లేని పాత్రలు, అవసరానికి మించిన ఎలివేషన్స్, ఇక అక్కర్లేని సబ్ స్టోరీస్. మొత్తం మీద సినిమా మొత్తము కంటిని దాటి మనసును తాకదు. ఏ పాత్ర చేస్తున్నా ఏ ఫీలింగు కలగదు. ఇక ఇందులో బాగున్నదేమన్నా చెప్పుకోవాలంటే Pawan Kalyan look, Thaman music, Sujeeth direction మొత్తం ఫ్యాన్స్ని మెస్పరైజ్ చేసే దాని మీదే ఫోకస్ అయి ఉంది. కథని ఆర్గానిక్గా చెప్పడంలో పూర్తిగా సక్సెస్ కాలేదని చెప్పాలి. ఇక సుజిత్ సినిమాలో ఉండే సమస్య లెక్కకు మించిన పాత్రలు. అన్నేసి క్యారెక్టర్లు పెట్టుకుంటే 2.5 గంటల్లో వాళ్ళని జస్టిఫై చేయడం చాలా కష్టమవుతుంది. ప్రతి క్యారెక్టర్కి ఒక ఆర్క్, ఒక ఎమోషన్, ఒక రీజన్ పెట్టాలన్నా టైం సరిపోదు. అలాగని టైం తీసుకోకపోతే ప్రేక్షకుడికి నచ్చదు. కనుక పాత్రలు అవసరానికి మించి పెట్టుకుంటే ఇబ్బందే. ఆ ఇబ్బంది తాను పడి ప్రేక్షకులు కూడా పెట్టాడు డైరెక్టర్ సుజీత్. మ్యూజిక్తో తమనైతే కూర్చోబెట్టాడని చెప్పాలి. స్క్రీన్ ప్లే రిపీట్గా అనిపించి నిట్టూర్చేలోపు ఒక మంచి బీజం కొట్టి నిలబెట్టుకుంటూ పోయాడు తమన్. పాటల్లో సువ్వి సువ్వి ఫీల్ గుడ్గా ఉంది. ఇక ఓజాస్ గంభీర టైటిల్ ట్రాక్ అయితే సరైన చోట మాంటేజెస్గా పడి బాగా ఇంపాక్ట్ చూపిందని చెప్పాలి. ఇక క్లైమాక్స్లో ఒక సీన్లో రమణ గోగులను గుర్తు చేస్తూ I'm a travelling soldier play అవ్వడం కూడా చాలా బాగుంది. ఇక కెమెరా వర్క్, ఎడిటింగ్ కూడా చాలా బాగున్నాయని చెప్పాలి. యాక్షన్ ఎపిసోడ్ మొత్తం ఒక మటన్ షాపే.
ఒకటే నరుక్కోవడం. అంతమంది తుపాకులు పట్టుకుని పేలుస్తుంటే ఒకే ఒక్కడు ఆ సామురాయ్ కత్తి పట్టుకుని వాళ్ళందరినీ చంపాడని చూసి హాల్లో ఈలలేసి గోల చేయాలంటే పూనకాలు పూనే ఫ్యాన్స్ వల్ల అవుతుందేమో కానీ ఒక కామన్ ఆడియన్ వల్ల అయితే కాదు. ఒక స్థాయికి మించి అతి ఉన్నా ఒకలాంటి సీనే మళ్ళీ మళ్ళీ వస్తున్నా ఫ్యాన్స్ కూడా మాటి మాటికి ఈలలు వేయలేరు, సైలెంట్ అయిపోతారు. ఈ పరిస్థితే సెకండ్ హాఫ్లో కనిపించింది. నెగటివ్స్ ఎన్ని చెప్పుకున్నా సుజిత్ని ఒక్క విషయంలో మాత్రం మెచ్చుకోవాలి. ప్రతి సీన్ని ప్రతి షాట్ని స్టైలిష్గా చెక్కాడు. జెన్జీ ఆడియన్స్ టేస్ట్కి తగ్గట్టుగా మలిచాడు. రెండు కుటుంబాల మధ్యన సీ పోర్ట్ కోసం జరిగిన ఆధిపత్య పోరులో చంపేవాళ్ళు చచ్చేవాళ్ళు అన్నట్టుగా సాగిన ఈ కథని స్టైలిష్గా తెరకెక్కించాడు. ఉన్నంతలో సెంటిమెంట్ని కొన్ని రివీలింగ్ సీన్స్ని పెట్టినా అవి పెద్దగా డెప్త్ లేకుండా పోయాయి. అందుకే రైటింగ్ పరంగా వీక్గా ఉన్న తెరకెక్కించిన విధానం అయితే పై స్థాయిలో ఉందనే చెప్పాలి. చాలా టైం తీసుకొని చేసిన ఈ సినిమాలో పవన్ లుక్ ని యూనిఫామ్ గా ఉంచేందుకు ఈ టెక్నికల్ టీం అయితే బాగా కష్టపడిందనే చెప్పాలి. పెద్దగా వేరియేషన్స్ లాంటివి ఏవీ లేకుండా కేవలం నరుక్కోవడమే అన్నట్టుగా ఉంది ఈ పాత్ర. అసలు ఈ సినిమా మొదలైన 55వ నిమిషం వరకు పవన్ నుంచి ఒక్క డైలాగ్ కూడా వినిపించలేదు. తన స్క్రీన్ ప్రెసెన్స్ తో తప్ప పాత్రగా ఎటువంటి ఇంపాక్ట్ కి గురి చేయలేదు పవన్. ఇక ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ అని చెప్పుకోవడానికే తప్ప అసలు ఆమె ట్రాకే పెద్దగా లేదు. కేవలం హీరో గారికి భార్య ఉందని చెప్పడానికి ఆ క్యారెక్టర్ పెట్టినట్టుంది. ఇక శ్రేయారెడ్డి చూడ్డానికి చాలా పవర్ఫుల్ గా కనిపించింది. ఉన్న వాటిల్లో గ్రావిటీ ఉన్న క్యారెక్టర్ ఇదే. శుభలేఖ సుధాకర్ క్యారెక్టర్ కి వేరే డైమెన్షన్స్ ఉంటుందేమో అని మొదట్లో అనిపించినా అటువంటిది ఏమీ లేకుండా ఫ్లాట్ గా నడిచింది ఈ క్యారెక్టర్. ఇక ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ గ్రాఫ్ కంటికి బాగున్నా హార్ట్ కి టచ్ అయ్యేలా లేదు. ఓమీగా ఇమ్రాన్ హష్మి అయితే బాగా చేశాడు. ఇక ఫస్ట్ హాఫ్ వరకు కనిపించిన జిమ్మీ క్యారెక్టర్ సుధీర్ నాయక్ కూడా తన క్యారెక్టర్ కి న్యాయం చేశాడు. ఇక ఉపేంద్ర లిమాయది చిన్న పాత్ర. సిఏ క్యారెక్టర్లో అభిమన్యు సింగ్ చాలా బాగా చేశాడని చెప్పాలి. ఇక అర్జున్ గా కనిపించిన అర్జున్ దాస్ కి మాత్రము ఒక బలమైన క్యారెక్టర్, గుర్తుండిపోయే క్యారెక్టరైజేషన్ పడింది. తన బేస్ వాయిస్ అద్భుతంగా ఆకట్టుకుంది. ఇక అజయ్ ఘోష్ జీవ మాత్రము మరీ జూనియర్ ఆర్టిస్ట్ లాగా రెండంటే రెండు సీన్లలో కనిపించారంతే. మొత్తంగా చూస్తే ఈ ఓజీ మెయిన్ గా ఫ్యాన్స్ కోసం మాత్రమే అన్నట్టుగా ఉంది. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ కి ఈ రేంజ్ లో ఎలివేషన్స్ ఇచ్చిన సినిమా అయితే లేదు. కథగా రాసుకున్నది యావరేజ్ అయితే టెక్నికల్ గా తెరకెక్కించిన విధానం మాత్రం చాలా క్లాస్ గా ఉంది. ఇచ్చిన హైప్ అంతా సినిమా అయితే ఉండదు. అంచనాలు పెట్టుకోకపోతే ఏమో కానీ పెట్టుకుని వెళ్తే మాత్రం ఎలివేషన్స్ నరుక్కోవడం తప్ప ఏముంది ఇందులో అనిపిస్తుంది. ఈ మొత్తం సినిమా చూసిన తర్వాత నాకు ఒక డైలాగ్ అయితే బాగా నచ్చింది. ఇంకోసారి ఇలా చేస్తే వార్నింగ్ నీ మొహానికి కాదు నీ మొండానికి ఇస్తా అనే డైలాగ్ పీక్స్ లో ఉందని చెప్పొచ్చు. ఇక ఒక సీన్ లో మరాఠీలో అరవడం, ఇంకో సీన్ లో గన్ పేలుస్తూ ఎమోషనల్ గా కేకులు పెట్టడం కాకుండా సటిల్ గా ఉంటూ సింగిల్ లైనర్ చెప్పుంటే ఓజీ క్యారెక్టర్ రజనీకాంత్ భాషా రేంజ్ లో గుర్తుండిపోయేది. అలా వెళ్లకుండా ఫక్త్ న్యూ జనరేషన్ గ్యాంగ్స్టర్ స్టోరీని తనకు తోచిన రీతిలో చెప్పుకుంటూ పోయాడు డైరెక్టర్ సుజిత్. సినిమా అంతా అయ్యాక ఎలా ఉందని అడిగితే అద్భుతం అమోఘం అని కాకుండా ఓకే జీ అని మాత్రమే చెప్పాలనిపించే చిత్రం ఈ ఓజీ.